Hi hello friends, welcome back to my channel Sindhu special ideas. ఇవాళ నేను చేస్తున్న కర్రీ ఏంటంటే mashroom curry అండి. ఇది చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుంది, అందులో హెల్తీ కూడా అండి. ఇది ఎలా ప్రిపేర్ చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. అంతకంటే ముందు నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. ఈ విధంగా నేను మష్రూమ్స్ తెచ్చుకున్నానండి. వీటిని చిన్నగా కట్ చేసి వాటర్లో శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను నేను. వాటర్లో 2-3 టైమ్స్ శుభ్రంగా కడిగేసి ఇలా పక్కన పెట్టుకున్నానండి. ఇందులోకి మసాలా అనేది ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక టమోటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వేసుకొని పెట్టేసుకున్నానండి. ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఆనియన్స్, ఎండుమిర్చి, అదేవిధంగా కరివేపాకు వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి ఈ విధంగా, అప్పుడే కర్రీ అనేది టేస్ట్ వస్తుందండి. ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకోవాలండి. మీరు మామూలుగా చికెన్ కర్రీలోకి వేసే మసాలాని యూస్ చేసుకోవచ్చు. ఈ మసాలాని చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుందాం, ఒక 2 మినిట్స్ వరకు. తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు, అదేవిధంగా ధనియాల పొడి, ఇంకా మీరు ఏదైనా మసాలా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి, గరం మసాలా. నేనైతే ఆచి మటన్ మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఇది కూడా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనము ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలి చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులో మనము శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ని వేసేద్దామండి. మష్రూమ్స్ని కూడా వేసేసి కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. 2 మినిట్స్ ఇలానే మసాలాలో ఉడికించుకోవాలండి. ఇందులో నుంచి కొంచెం వాటర్ వచ్చి అది కుక్ అవుతుందన్నమాట. మూత పెట్టి ఉడికిస్తామండి. చూడండి, మష్రూమ్ నుంచి వచ్చిన వాటర్తో కొద్దిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసేసుకొని మనకు రైస్లోకి కానీ చపాతీలకి కానీ ఏ విధంగా కావాలో అన్ని వాటర్ వేసేసుకొని మనం మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలండి.
ఒక 5 మినిట్స్ ఉంటే ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకొని చివరిగా కొద్దిగా నిమ్మరసం పిండేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది రైస్లకి, మనకు చపాతీలకి చాలా మంచి ప్రోటీన్ ఉన్న ఫుడ్ అండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. ఇంతే అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.